నాకు ఎప్పుడు కూడా బాగా గుర్తు ఆనాడు చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా యాభై మూడు రోజులు బంధించినప్పుడు అమెరికా పెద్ద ఎత్తున మీరు బయటకు వచ్చారు మాకు అండగా నిలబడ్డారు అంతెందుకు డ్యాలస్లో ఏకంగా మూడు ప్రోగ్రాంలు మీరు నిర్వహించారు మీకు కేవలం ఒక ప్రోగ్రాం అయి ఉండొచ్చు కానీ మా కుటుంబానికి మీరు కొండంత బలం ఇచ్చారు అదేవిధంగా హైదరాబాద్లో ఆ స్టేడియంలో సుమారుగా నలభై ఐదు వేల మంది వచ్చి గ్రాటిట్యూడ్ కాన్సర్ట్ నిర్వహించారే అది మాకు కొందంత ధైర్యం ఇచ్చింది ఈ రోజు నేను ఈ వేదిక మీద నుంచినానంటే మీరు నాకు అండగా నిలబడారు కనుకనే నేను ఇక్కడ నుంచోకి వెళ్ళినాను ఈ మీటింగ్ చూసిన తర్వాత టీం లెవెన్ కి నిద్ర పట్టదు చంద్రబాబు నాయుడు గారిని ఆనాడు అరెస్ట్ చేసినప్పుడు పెద్ద ఎత్తున బైక్ ఇటుకొచ్చి కూడా మీరు మాకు అండగా నిలబడ్డారు సొంత రాష్ట్రం పైన ప్రేమ ఉంది కనుకనే మీరు ఆ రోజు ఎన్నికలు ఉన్నాయంటే కొంతమంది ఆరు నెలలు సంవత్సరం వచ్చి ఒక్క రూపాయి కానీ ఒక్క పది ఆశించకుండా మాకు మీ అండగా నిలబడ్డారు అందుకే ఎప్పుడు లేని విధంగా తొంభై నాలుగు శాతం సీట్లు కూటమి ప్రభుత్వం కైవసం చేసుకుంది నూట డెబ్బై ఐదుకి నూట అరవై నాలుగు సీట్లు మనం కైవసం చేసుకున్నాం రికార్డులు బద్దలు కొట్టాం రాబోయే రోజుల్లో రికార్డులు కూడా తిరిగి రాయబోతున్నాం దేశంలో అనేక రాష్ట్రాల్లో డబుల్ ఇంజన్ సర్కారు ఉంది కానీ ఒక్క ఆంధ్ర రాష్ట్రంలోనే డబుల్ ఇంజిన్ బుల్లెట్ ట్రైన్ ఉంది కేంద్రంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వం ఆంధ్ర రాష్ట్రంలో ఒక పక్కన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఇంకో పక్కన నాకు అన్న సమానమైన పవన్ అన్న నాయకత్వంతో ఈరోజు మనందరం ముందరికెళ్తున్నాం ఈ రోజు ఆంధ్రప్రదేశ్ స్పీడ్ కి బ్రాండ్ అంబాసిడర్ అయింది మీ అందరు తెలుసు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మేము ఆంధ్ర రాష్ట్రం నుంచి వచ్చామని దానికి సిగ్గుపడే వాళ్ళం నేను ఒకరోజు ఢిల్లీకి వెళ్తుంటే పక్కన కూర్చున్న అడిగాడు మీరు ఏ రాష్ట్రం నుంచి వచ్చారంటే ఆంధ్ర రాష్ట్రం నుంచి వచ్చానన్నా ఓహో సైకో పాలన్ రాష్ట్రం నుంచి వచ్చారని అడిగే పరిస్థితి అలాంటి దగ్గర నుంచి ఈరోజు అన్ని రంగాల్లో ఆంధ్రప్రదేశ్ స్పీడ్గా ముందలకెళ్తుంది మన నినాదం ఒకటే ఒక రాష్ట్రం ఒక రాజధాని కానీ అభివృద్ధి వికేంద్రీకరణ అందుకే అనంతపూర్ని ఒక ఆటోమేటిక్ హబ్ గా తయారు చేశాం కర్నూల్లో పెద్ద ఎత్తున రెన్యూబుల్ ఎనర్జీ ప్రోత్సహిస్తున్నాం అనేక సిమెంట్ ఫ్యాక్టరీలు తీసుకొస్తున్నాం చిత్తూరు కడప జిల్లా ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తున్నాం నెల్లూరు జిల్లాకు వచ్చి గల ఆల్రెడీ డైవర్సిఫైడ్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది అక్కడ కూడా ఈ నిన్నగాక మొన్న సోలార్ సెల్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలు కూడా మన ప్రభుత్వం తీసుకొచ్చింది ప్రకాశం జిల్లాని కంప్రెస్ బయోగ్యాస్ హబ్ గా మనం తయారు చేస్తున్నాం ఇంకా కృష్ణా గుంటూరు వచ్చి గల రాజధాని వాళ్ళ సొంతమైంది క్వాంటమ్ కంప్యూటర్ కూడా తీసుకొస్తున్నాం దాని తగిన అనేక పరిశ్రమలు కూడా అక్కడ పెట్టుబడులు పెడుతున్నాయి ఉభయ గోదావరి జిల్లాలో ఆక్వాని పెద్ద ఎత్తున మేము ప్రోత్సహిస్తున్నాం ఏకంగా రిఫైనరీలు తీసుకొస్తున్నాం అనేక మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలు తీసుకొస్తున్నాం ఉత్తరాంధ్రకు వచ్చే గల ఐటీ ఫార్మా మెడికల్ డివైసెస్ మ్యానుఫ్యాక్చరింగ్ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఎలా ఉందో అదేవిధంగా ఆర్సిలర్ మిత్తల్ స్టీల్ ప్లాంట్ కూడా ఈరోజు ఉత్తరాంధ్రకి కూటమి ప్రభుత్వం తీసుకొస్తుంది అహర్నిశలు కష్టపడుతున్నాం తద్వారా పదిహేడు నెలలో ఇరవై లక్షల కోట్ల పెట్టుబడి దాని ద్వారా పదహారు లక్షల మందికి ఉద్యోగాలు కల్పించడం ఒప్పందాలు కుదిరించుకున్నాం అవన్నీ వచ్చే మూడు నెలల్లో గ్రౌండ్ చేసే బాధ్యత కూడా కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది ఇక్కడున్న మనందరం ఒకటి గుర్తుపెట్టుకోవాలి ప్రభుత్వం కొనసాగింపు అనేది చాలా చాలా అవసరం గుజరాత్ని తీసుకోండి ఒరిస్సాని తీసుకోండి అక్కడ వరుసగా ఒకే ప్రభుత్వం వచ్చిన కనుకనే అద్భుతంగా అభివృద్ధి చెందారు పెట్టుబడులు పెద్ద ఎత్తున వచ్చినాయి ఆ రాష్ట్రాలు పెద్ద ఎత్తున అభివృద్ధి చెందినాయి పవన్ అన్న పదే పదే చెప్తున్నారు ఐదు కాదు పది కాదు పదిహేను సంవత్సరాలు ఈ కూటమి అధికారంలో ఉంటాం ఖాయం కలిసిగట్టుగా పనిచేస్తాం ఆంధ్రులందరూ గర్వపడే విధంగా మేము ముందరికెళ్తామని ఈ సభా ముఖం అందరు తెలుపుతున్నా విడాకులు ఉండవు మిస్ ఫైర్లుండవు క్రాస్ ఫైర్లు ఉండవు ఈ ఇండియా కూటమి అనేది రాబోయే పది సంవత్సరాలు ఆంధ్ర రాష్ట్రాన్ని ముందలు తీసుకెళ్తుందని ఈ సభాముఖంగా అందరికీ తెలుపుతున్నాం ఇంకా కళల రెక్కల్లో పేరుతో వచ్చే సంవత్సరం నుంచి అమెరికాలో చదువుకోవాలనుకున్న వారిని ఆదుకోవాలని కూటమి ప్రభుత్వం ఇప్పటికీ నిర్ణయం తీసుకుంది ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క రకమైన పరీక్ష పెడతాడు దేవుడు రెండు వేల పంతొమ్మిదిలో మంగళగిరి నియోజకవర్గంలో నేను ఓడిపోయాను కానీ నేను అధైర్యపడలేదు మొదటి రోజు బాధ కలిగింది ఆ బాధ ఆవేదన నాలో కసి పెంచింది ఐదు సంవత్సరాలు కష్టపడ్డా తిరిగి ఆ నియోజకవర్గంలో పోటీ చేశాను ఆంధ్ర రాష్ట్ర చరిత్రలోనే ఎప్పుడు రాని విధంగా తొంభై ఒక వేల మెజార్టీతో కైవసం చేసుకున్నా ఇది ఇక్కడ ఉన్న యువకులకి ఎందుకు చెప్తున్నానంటే ఒక చిన్న దెబ్బ తగిలిందనో ఎదురుగాలు ఉందనో బాధపడతాం ఆత్మహత్య చేసుకుంటాం సరైన మార్గం కాదు మన తల్లిదండ్రులు ఎంతో కష్టపడ్డారు మన అద్భుతంగా పెంచారు అహర్నిసలు మన కోసం కష్టపడ్డారు వాళ్ళ గురించి కూడా మనందరం ఇక్కడ ఆలోచించాల్సిన అవసరం చాలా చాలా ఉంది అందుకే అండగా నిలబడతాం కేవలం జాబ్ సీకర్సే కాదు జాబ్ క్రియేటర్స్గా కూడా మనం తయారవ్వాల్సిన అవసరం మనందరి పైన ఉంది దానికోసం రటన్ డాటా ఇన్నోవేషన్ హబ్ కూడా మీకు అండగా నిలబడుతుంది మీ ఇన్నోవేటివ్ ఐడియాస్ని పెద్ద ఎత్తున ప్రోత్సహించడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని ఈ సభాముఖం మీ అందరికీ తెలుపుకుంటున్నాం Bye. <music>